హాయ్ అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. ఏం కర్రీస్ చేసుకున్నారు అందరూ? నేనైతే రసం పెడుతున్నానండి. ఇదండి కొంచెం చింతపండు, చిన్న చిన్న అల్లం ముక్కలు ఒక నాలుగు అల్లం అండి. ఇంకా టొమాటోలు కట్ చేస్తున్నా. అయ్యో, మరి మీరేమేం కర్రీస్ చేసుకున్నారు చెప్పండి. కరెంటు పోయింది మాకైతే. మంచి మూమెంట్లో కరెంటు పోతుంది కదా, మన టైం అంతే. ఏదో వీడియో మూడ్లో ఉన్న టక్కున కరెంటు తీశాడు చూడండి. ఛ, ఎంత కుల్లోడు కరెంటోడు చెప్పండి. మీరెలా చేసుకుంటారు రసం? నేనైతే ఇద్దండి టొమాటోలు, చింతపండు, అల్లం, కొంచెం పసుపు, సాల్ట్ వేసి ఉడకబెట్టేసుకుంటాను ఫస్ట్. మీ పిల్లలకి క్యారేజీలో ఏమేం పెట్టారు ఈరోజు? నేనైతే ఏం పెట్టానబ్బా, అరటికాయ ఫ్రై పెట్టానండి ఈరోజు. అరటికాయ ఫ్రై పెట్టా. కిటికీ అయినా తీద్దాం, ఇప్పుడు బాగా కనిపిస్తుంది. కిటికీ ఉందిలేండి ఇక్కడ మాకు సైడ్న, వెలుతురు బాగా వస్తుంది. మేమే తీయమండి, నాకు బల్లులు అంటే చాలా భయం. మా పిల్లలకు అసలు ఇష్టం ఉండదు. అవి తరిమేసిన దాకా బల్లుల్ని బయటికి విసిగిస్తూ ఉంటారు నన్ను నన్నైతే. ఒక టమాటా తగ్గింది, షింక్లో పడిపోయింది. కట్ చేసేటప్పుడు షింక్లో పడిపోయిందండి నాకు. చూడండి, కట్ చేసేటప్పుడు షింక్లో పడిపోయింది. ఒకటి ఎక్కువైనా పర్వాలేదు, ఒకటి తగ్గితే ఎలా చెప్పండి, టేస్ట్ పోతుంది. అసలే మన వంటలు అంతంత మాత్రం అన్నమాట. ఓ చెయ్యను కానీ ఒక రకంగా పర్వాలేదండి, బాగానే ఉంటాయి. మళ్ళీ మన గురించి మనమే పొగుడుకోవాలి కదా, ఎవరైనా వచ్చి పొగడరండి. మనల్ని మనమే అప్రిషియేట్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు, లేకపోతే మనకి సెల్ఫ్ రెస్పెక్ట్ పోతుంది.
కొత్తిమీర ఉడకబెట్టేటప్పుడు నేను ఎక్కువగా వేయనండి, కొంచెం తాలింపులో వేస్తాను, కొంచెం ఉడకబెట్టేటప్పుడు వేస్తాను, టొమాటోలు ఉడికేటప్పుడు. ఎంతైనా ఒక మనిషి సెల్ఫ్ రెస్పెక్ట్ లేకపోతే కాన్ఫిడెంట్గా ఉండలేడండి. ఎంతైనా మనల్ని మనం ఎప్పటికప్పుడు పొగుడుకోవాలంతే. అవునా కదా చెప్పండి? మన మీద మనకి గౌరవం ఉండాలి ఫస్ట్. ఒకళ్ళు ఇచ్చే గౌరవం మనకి ముఖ్యం కాదండి, మన మీద మనకి గౌరవం ఉండాలి. మనల్ని మనకి మనమే విలువ ఇచ్చుకోవాలి. దాన్నే సెల్ఫ్ అంటారు. మనకి మనం ఎప్పటికప్పుడు విలువిచ్చుకోవాలి, మనల్ని మనమే పొగుడుకోవాలి. మనల్ని తక్కువ చేసి మనమే చూసుకుంటే యువతల వాళ్ళకి కూడా ఛాన్స్ ఇచ్చినట్టే అనమాట మనల్ని తక్కువ చేయడానికి. అఫ్ కోర్స్ ఇంట్లో వాళ్ళకి కూడా కావచ్చు, పిల్లలకైనా, భర్తకైనా, మన అత్తమామలకైనా, తల్లిదండ్రులకైనా మనకి మనం రెస్పెక్ట్ ఇచ్చుకుంటే ఫస్ట్ ఎదుటి వాళ్ళు కూడా ఇస్తారు. మనల్ని మనం తక్కువ చేసుకుంటే ఎలా చెప్పండి? ఇంటి ఇంటి చాకిరి మొత్తం చేస్తాం, పిల్లల్ని చూసుకుంటాం, బాధ్యతలు ఎంతో కొంత ఆడవాళ్ళు కూడా తీసుకుంటారండి. మనం నోరెత్తి అన్నీ మాట్లాడందే పిల్లల పనులు, ఇంటి పనులు జరగవు. మనం ఎంతో కొంత మాట్లాడుతుంటూ మాట్లాడుతూ వాళ్ళకి చెప్తేనే కదా పిల్లలకి వాళ్ళు కూడా నేర్చుకునేది. మన నుంచే మన పిల్లలు నేర్చుకుంటారండి. అందుకని ఆడవాళ్ళు కొంచెం వాగుతూనే ఉంటారు రోజంతా, పొద్దున్నుంచి సాయంత్రం వరకు. బయట మగవాళ్ళకి కొంతమందికి ఏమనిపిస్తుందంటే, ఇది చూడు వాగుడికాయ వాగుతూనే ఉంటుంది, ఇంకా నోరు కట్టేవా, ఆ నోరు ఆపవా అంటూ ఉంటారు. అలా ఆపమని చెప్పకూడదండి. ఏదైనా తప్పు ఉంటే సరిదిద్దుకోమని చెప్పాలి. అయ్యి నోరాపు, అయ్యి నోరేంటి అన్నామనుకోండి, పిల్లలకి ఎవరు చెప్తారు మంచి చెడు? నేను అదే చెప్తాను కొంతమంది మగవాళ్ళకి, ఆడవాళ్ళని నోరెత్తనివ్వండి, మళ్ళీ మరి వాళ్ళు మాట్లాడుతూ ఉంటేనే కదా పిల్లలు పెద్దవాళ్ళు అయ్యేది. ఇంకా ఇద్దండి టొమాటోలు, చింతపండు కొంచెం, అల్లం ముక్కలు చిన్న చిన్నవి, పసుపు, ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం బెల్లం కూడా వేస్తానండి నేనైతే.
ఈ బెల్లం ఏంటంటే అటు పులుపు వాటిని కొంచెం బ్యాలెన్స్ చేస్తుంది. పులుపు కారాన్ని కొంచెం బ్యాలెన్స్ చేస్తుంది. మరీ ఎక్కువ కాదండి, తీయగా ఉంటుంది పానకంలాగా. గ్లాసులో పోసుకొని తాగాలి, అప్పుడు రసం అవ్వదు అది. ఊరికే లైట్గా కొంచెం పులుపు కారాన్ని బ్యాలెన్స్ చేయడానికి అంతే. ఇలా వాళ్ళు ఎటుదిరిగి బెల్లానికి కవర్ ఇస్తారండి. మనం తీసి విడిగా పెట్టుకున్నాం అనుకోండి డబ్బాలో, నెమ్ము నెమ్ముగా అయిపోతుంది. ఫ్రిడ్జ్లో పెడతాం కదా, నేనైతే బెల్లం ఫ్రిడ్జ్లోనే పెడతానండి. ఏంటంటే బయట పెడితే ముక్క వాసన వచ్చేస్తుంది. ఇలా కవర్ ఇస్తారు కాబట్టి కవర్లోనే పెట్టి దాంట్లో పెట్టడం వలన ఎప్పటికీ బెల్లం అనేది నెమ్ము చేరదు, స్మెల్ కూడా ఫ్రెష్గా ఉంటుంది ఎప్పటికప్పుడు. ఇవన్నీ వేసుకున్నాను కదా, మళ్ళీ చెప్పమంటారా? టొమాటోలు, కొంచెం చింతపండు, కొంచెం అల్లం ముక్కలు, కొంచెం బెల్లం, కొత్తిమీర, కరివేపాకు, పసుపు, సాల్ట్ వేసి ఇద్దండి. ఆ టొమాటో ముక్కలు మునిగే వరకు కొంచెం వాటర్ పోసుకొని కొంచెం సేపు ఉడకపెట్టుకోవాలి. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందు వరకు అలుపు లేదు మనకు. కష్టాలు రాని, కన్నీళ్లు రాని, ఎదురేది రాని నన్నాను. అంతకు మించి లిరిక్స్ రావులేండి కొన్ని కొన్ని. నేను ఒక విజిల్ అయితే రప్పించుకుందాం అనుకుంటున్నా. విడి విడిగా గిన్నెలో ఉడకబెట్టుకుంటా మామూలుగా అయితే. గిన్నెలో ఉడకబెట్టినా మూత పెట్టి ఉడికించుకోవడమే కదా, అదేదో కుక్కర్లో పెడితే సరిపోతుంది కదా. ఇంకా ఈ రబ్బర్ అయితే ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటున్నారా? పెట్టుకోండి ఫ్రిడ్జ్లోనే. మనం పాటలు ఏమి ప్రిపేర్ అవ్వమండి. ప్రిపేర్ అయితే ఇంకా చాలా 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 ముందుకు వెళ్తానేమో. అయ్యో, ముందుకు వెళ్తే ఎలా? ఎక్కడున్న వాళ్ళం కొంచెం అక్కడే ఉంటే బెటర్ అన్నమాట. ఒక మెట్టు ఎక్కొచ్చు, ఒక మూడు మెట్లు ఎక్కొచ్చు, మరి అంతకు మించి ఆశించకూడదండి. అందుకే ఫుల్ ప్రిపేర్ అవ్వట్లేదు సాంగ్స్.
ఒక చిన్న చిన్న బిట్స్ అయినా ప్రిపేర్ అవ్వాలండి. ఎంతో కొంత పాటలు వచ్చు కాబట్టి చిన్న చిన్న బిట్స్ ప్రిపేర్ అయితేనే బెటరు. కుక్కర్ బెల్ట్ చాలా జాగ్రత్తగా పెట్టుకోండి అబ్బా. మనకి మన పిల్లలకి ఎవరు చేసి పెట్టారు పెడతారు చెప్పండి. గబొక్కన మూతలు ఎట్లంటే అట్లా పెట్టామనుకోండి, రబ్బర్ కానీ మూత కానీ తెలిసిందేగా ఏమవుతుందో, మన మొహం చింతకాయ పచ్చడి అవుతుంది. నేను ఒక టూ విజిల్స్ అయితే రప్పించుకుంటాను, మళ్ళీ కాలుతుంది. అసలే మనకి అక్కడ ఒకసారి అక్కడ ఒకసారి కాలుతూనే ఉంటుంది. కాలితే కూడా ఎవరు చేస్తారు చెప్పండి, ఎంత మంటలో తెలుసా. అవి తగ్గేసరికి వారం పడుతుంది. జాగ్రత్తగా చేసుకోవాల్సిందే లేడీస్, ఏమంటారు? అదండి సంగతి. వీడు వీడు నటన చూడండి, అక్కడ దారమంతా లాగుతూ కొరుకుతూ బయటికి లాగుతూ ఆడుతున్నాడు. నేను వచ్చేలేకే షోలు మళ్ళీ నిద్రపోతున్నట్టు అద్దండి. వాడి వేషాలు వాడు చేస్తున్నాడు. మళ్ళీ నేను వచ్చేలేకే ఎందుకయ్యా, ఎందుకు ఎందుకమ్మా నటన, ఎందుకమ్మా నటన, నటన మయూరి కిరీటం ఇద్దాం. ఓ నాన్నలు కట్టేశానని ఎంత బాధపడిపోతున్నాడు. మరి కట్టేయకపోతే ఎలా చెప్పండి, పనులు అవ్వవు. పనులన్నీ గబగబా అయిపోతాయి కదా. వాడిని కూడా ముద్దులాడేది ఎవరు ముద్దులాడతారు, మమ్మీ తప్ప. డాడీ కూడా ముద్దులాడతాడులేండి. ఇష్టపడే కదా తెచ్చుకున్నాం మా లక్కీని ఇంటికి, ముద్దులాడకుండా ఎలా ఉంటాం చెప్పండి. ఇది చూడండి ఎక్కడ పడుకుందో ఈమెడగారు. మా లక్కీ గారిని చూసి దాని పిల్ల అనుకుందో ఏమో, దానికి ఐదు పిల్లలు ఉన్నాయి కింద సందులో. మరి మా లక్కీ గాడు కూడా దీని పిల్లే అనుకుంటుందేమో. నిద్రపోతుంది పాపం బిడ్డ. చూడండి ఎలా అయిపోయిందో, ఒక్క డెలివరీకే ఎలా అయిపోయిందో చూడండి. స్టార్టింగ్ వీడియోస్లో చూడండి ఇది ఎంత క్యూట్గా ఉండేదో. మేము ఇక్కడికి వచ్చి కూడా ఎంత ఒక కరెంట్ మళ్ళీ తీసాడు ఇచ్చినట్టు ఇచ్చి. ఎంత ఒక టెన్ మంత్సా, నవంబర్లో వచ్చామండి, ఎయిట్ మంత్స్ అయ్యింది మేము వచ్చి. అప్పుడు ఆ మెట్ల మీద కుక్క కొంచెం క్యూట్గా ఉండేది, చిన్నది కూడా లైట్గా.
ఇప్పుడు చూడండి ఒక్క డెలివరీకే ఎలా అయిపోయిందో. మరి లేడీస్ ఒక్క డెలివరీ తర్వాత వాళ్ళని వాళ్ళు కోలుకోవాలి యథావిధిగా, ఆరోగ్య పరిస్థితి కానీ, స్కిన్ టోన్ కానీ, మజిల్స్ స్ట్రాంగ్ అవ్వడం కానీ ఏదైనా సరే అండి, ఒక డెలివరీ తర్వాత ఒక్కొక్క లేడీకి ఒక డెలివరీ తర్వాత టెన్ ఇయర్స్ పడుతుందండి ఖచ్చితంగా. ఫైవ్ టు టెన్ ఇయర్స్, ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాలు ఖచ్చితంగా పడుతుంది లేడీస్ కోలుకోవడానికి యథావిధిగా. అది మరి కొంతమంది ఆ బాధని గుర్తిస్తే లేడీస్ అంటే కొంచెమైనా రెస్పెక్ట్ ఉంటుంది. ఏమంటారు? ఏదో నాకు తెలిసినవి చెప్తున్నా, నేను విన్నవి చెప్తున్నా. తొంగి తొంగి చూస్తున్నాడు బుజ్జికొండ. ఇప్పదిద్దామంటే నాకు పని ఉందండి, పని అయిపోతే తీస్తాను. చెంగు చెంగు మని తిరుగుతూ ఉంటాడు. నేనేం చేసా, మంచం కొంచెం అవతలకి జరిపాను. ఏంటంటే ఈ గూట్లోకి ఎక్కి డైలీ మంచం మీదకి ఎక్కేస్తున్నాడు వాడు ఈజీగా. మనం కూడా నిద్రపోతూ ఉంటాము. ఇవేమో బెడ్షీట్స్ అవి ఒక టెన్ టూ వీక్స్కో లేదా వన్ మంత్కో మారుస్తూ ఉంటాం. దానికైనా ఇన్ఫెక్షన్ వస్తుందండి. మన మంచాల మీద పద్దాక ఎక్కనివ్వకూడదు. అవి కుక్కలకి వాసన పీల్చే గుణం ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని చెప్పి బెడ్షీట్స్ ఈ దిండులు వాటి మురికంతా పీల్చేస్తాయి ఊరికే. అందుకని చెప్పి కొంచెం ఎక్కకుండా ఉంటేనే మంచిది, వాటి వాటి హెల్త్కే మంచిది. ఊరికే స్మెల్ అనేది పీల్చేస్తాయి. మా బిట్టుగాడికి చూశారు కదా ఎలా అయ్యిందో. బయట కుక్కలకు ఉండే డిసీజెస్ కొన్ని కుక్కలకు వచ్చేస్తాయి అన్నమాట. అలా ఇప్పుడు ఆ మెట్ల మీద కుక్కని కూడా ఎంత తరిమినా వస్తుందండి. ఏం చేస్తాం చెప్పండి, ఏం చేయలేం కదా. పాపం దాన్నైనా కొట్టాలంటే మనసొప్పదు, అన్నిసార్లు కొట్టాలంటే. అప్పుడు స్టార్టింగ్లో మా హస్బెండ్ తెలియక కొట్టారు కూడా డెలివరీ కాకముందు. మా అబ్బాయి కూడా, తేజుగాడు కూడా, అంటే మా బిట్టుగాడికి అలా అయ్యింది కదా, ఆ ప్రెస్టేషన్లో లక్కీగాడికి కూడా ఏమైనా కొంచెం ఇన్ఫెక్షన్స్ వస్తాయేమో ఆ కుక్కవి అని చెప్పి రెండు సార్లు మూడు సార్లు కొట్టారు. మళ్ళీ నాకెందుకు అనిపించింది జా దాన్ని చూడగానే అది కడుపుతో ఉంది ఖచ్చితంగా, మీరు కొట్టబాకండి, కావాలంటే అదిరిచ్చి భయపెట్టి పంపించేసేయండి, కొట్టొద్దు మీరు అని చెప్పా. నేను అన్ నేను గెస్ చేశానో లేదో అది కడుపుతో ఉంది అని చెప్పి ఒక మంత్కో ఏమో డెలివరీ కూడా అయ్యింది. దానికి మొత్తం ఏడు కుక్క పిల్లలండి పుట్టింది. అదే అటు ఇటు అటు ఇటు తిప్పుతూ నోటితో పట్టుకునే కదా అవి తిరిగేది, మనలాగా చేతులు ఉండవు కదా వాటికి. ఇంకా రెండు కుక్క పిల్లలైతే చనిపోయాయి, ఇంకా ఐదు మిగిలాయి. ఐదు అయితే హెల్దీగా ఉన్నాయి.
బా మెట్ల మీదంతా గబ్బు గబ్బు చేసేసాయి ఈరోజైతే. మరి మా హస్బెండ్ మాత్రం ఇంకొక నెల రోజులు వదిలేది లేదు వాటిని, మనకే కదా పాపము అని చెప్పి సందు దగ్గర గేట్ అడ్డం పెడుతున్నాడు. గబుక్కన ఇప్పటికే రెండు చనిపోయాయండి. ఇంకా ఐదు కుక్క పిల్లలు గబుక్కన వెహికల్స్ తిరుగుతూ ఉంటాయి, గబుక్కన తగిలిన మనకే పాపం అని చెప్పి ఇంకొక నెల ఆగితే ఇంకొంచెం పెద్ద అవుతాయి కదండి. ఇప్పటికే నడుస్తున్నాయి, పరిగెత్తుతున్నాయి, మెట్లు ఎక్కుతున్నాయి, చూస్తున్నారుగా మొన్న వీడియోస్లో పెట్టాను రెండు సార్లు. ఇంకెంత అవి ఇంకా వీధి కుక్కలండి, బాగా గ్రోత్ అవుతాయి, కొంచెం అంత అవుతాయి కదా, అప్పుడు వదిలేసేయచ్చు ఒక నెల రెండు నెలలు ఆగితే. ఈరోజు అయితే రసం, ఇంకా రసానికైతే మిక్సీ వేసుకుంటున్నానండి. ఇదండి కొంచెం తెల్లగడ్డలు కొన్ని తీసుకుంటున్నా మిక్సీలోకి, కొంచెమేమో తాలింపులో వేస్తా తెల్లగడ్డలు. ఇంకా మిరియాల రసం చేస్తున్నాను అనమాట, అందుకని ఒక స్పూన్ మిరియాలు అయితే తీసుకున్నా. ధనియాలు ఎక్కువ వేయట్లేదులే, ఇదండి ఒక స్పూన్ ధనియాలు, ఇంకా ఒక స్పూన్ జీలకర్ర. ఇంకా కావాలంటే కందిపప్పు కూడా వేసుకుంటారు ఒక గుప్పెడు. చూడండి, ఒక్క స్పూన్ కందిపప్పు కోసం పని పడింది. తర్వాత అయినా వేసుకోవాల్సిందే డబ్బాలో, కవర్లో చూస్తూ తింటూ ఉండలేముగా, డబ్బాలో పొయ్యాల్సిందే. ఎక్కువ కాదండి కందిపప్పు, నేనేం ఎక్కువ వేయట్లా, కొంచెం వేస్తున్నా. అవి కూడా ఒక స్పూనే, అన్నీ ఒక స్పూనే, మిరియాలు, ధనియాలు, జీలకర్ర. దొండి టొమాటోలన్నీ మెత్తగా ఉడికిపోయాయి. ఇంకా ఆ వాటర్ కొంచెం పక్కకి తీసుకొని మెత్తగా ఎనిపేసుకున్నా, వాటర్ ఉంటే ఎనపలేము కదా. ఇంకా పక్కకి తీసుకున్న వాటర్ ఇవి.
ఇంకో ఈ రసానికి సరిపడా వాటర్ అయితే పోసుకోవాలిగా, పులుపుని బ్యాలెన్స్ చేస్తూ. నేనైతే ఇద్దండి ఒక హాఫ్ లీటర్ ఉంటాయి పోసాను. ఇద్దండి మిక్సీ తిప్పుకున్నాను కదా, మిరియాలు, ధనియాలు, జీలకర్ర, తెల్లగడ్డలు, కొంచెం కందిపప్పు. పక్కన తాలింపుకైతే పెట్టేసుకున్నానండి. కొంచెం తెల్లగడ్డలు ఎక్కువే వేసుకోవాలిగా రసానికి, తాలింపు పెట్టుకున్నా. ఇంకా సరిపడా సాల్ట్. రసం అందరికీ తెలిసిందే. ఇంకా త్రీ స్పూన్స్ వేసాను. మాది చిన్న స్పూన్ లేండి, దాంట్లోది డబ్బాలోది. ఇంకా రసంలోకి ముద్దపప్పు అయితే చేస్తానండి. ఈ రసం పక్కకి తీసేసుకొని రసం రెడీ అయ్యాక ముద్దపప్పు చేసుకుంటా. రసంలో ముద్దపప్పు అయితే చాలా బాగుంటుంది. ఇంకా తాలింపు వేసుకొని కాసేపు మరగబెట్టుకోవడమే. దాన్ని కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు అయితే పక్కకి ఉంచు తాలింపులోకి పెట్టుకున్నా. ఇందాక కొంచెం ఉడికేటప్పుడు వేసాం కదా. రసం బాగా మరుగుతున్నాయి. ఇంకా రసం స్టవ్ మీద నుంచి ఆపేస్తాము. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాం అనంగా ఒక రెండు స్పూన్లు అయితే నెయ్యి వేసుకోండి అబ్బా.
అప్పుడు రసం స్మెల్ చాలా బాగుంటుంది. రసం అయినా పప్పుచారైనా. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాం అనంగా ఒక్క నిమిషం ముందు నెయ్యి రెండు స్పూన్లు వేసుకోండి. చాలా బాగుంటుంది రసం కానీ పప్పుచారు కానీ. రసం అయితే కంప్లీట్ అండి. ఒక్క నిమిషం, స్టవ్ స్టవ్ ఆఫ్ చేసుకుంటాం కదా, రసం మీద కానీ పప్పుచారు మీద కానీ వెంటనే మూత పెట్టేయాలి, లేకపోతే ఆ ఫ్లేవర్స్ అన్నీ బయటికి వెళ్ళిపోతాయి, గాల్లో కలిసిపోతాయి ఫ్లేవర్స్. అలా పక్కన పెట్టి ఒక పది నిమిషాలు ఆగి వేసుకొని తింటే టేస్ట్ బాగుంటాయి. మా మమ్మీ తెచ్చింది నెయ్యి. ఎవరికి తెచ్చింది అనుకుంటున్నారు? నా వాళ్ళ కూతురు కోసం తేలేదు నెయ్యి, చింతకాయ పచ్చడి, వాళ్ళ అల్లుడి కోసం తెచ్చింది. వాళ్ళ అల్లుడిని కాకా పట్టాలి కదా, మంచి చేసుకోవాలి కదా, అందుకని అల్లుడి కోసం చింతకాయ పచ్చడి నెయ్యి తీసుకొచ్చింది. మా ఆయనకు కూడా తెలుసండు ఎవరికి తెస్తుంది మా అమ్మ అని. వాళ్ళ అత్త తెచ్చేది నా కోసమే, మా అత్తయ్య తీసుకొచ్చేది నెయ్యి, పప్పుల పొళ్ళు కానీ చింతకాయ పచ్చళ్ళు కానీ నా కోసమే తెచ్చిద్దని మా ఆయనకి తెలుసండి. ఇంక మా అమ్మ తెచ్చిందిగా నెయ్యి రసంలో వేసేసా. ఇంకేంటండి సంగతులు? మా వీడియోస్ కనుక నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి అబ్బా. Please support me. మీరు సపోర్ట్ చేయబట్టే నాకు మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయింది. సపోర్ట్ ఇంకొంచెం చేయండి అబ్బా, మా వీడియోస్ చూడండి అబ్బా, ఖచ్చితంగా స్కిప్ చేయకుండా ప్లీజ్. వీడియో పూర్తిగా కొంచెం జరప అట్లా అట్లా జరపకుండా కొంచెం జరుపుకోండి, స్కిప్ పూర్తిగా చేసేయకండి ప్లీజ్ అండి. వీడియో పూర్తిగా చూసి చిన్న లైక్ అయితే చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. బాయ్ అండి అందరికీ.